Kolleru sarassu ఇది ఆసియాలోని అతిపెద్ద సహజ సిద్ధమైన మంచినీటి sarassu. కృష్ణా గోదావరి జిల్లాలోని డెల్టా ప్రాంతంలో తొమ్మిది వందల ఒకటి చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ sarassu ఏర్పడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచండి. ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ sarassu పక్షుల సముదాయానికి నెలవుగా పేరుగాంచింది. విదేశాల నుండి సుమారు రెండు వందల రకాల పక్షులు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ప్రతి శీతాకాలంలో Kolleru సరస్సుకు వచ్చే పక్షుల సముదాయం ప్రకృతి ప్రేమికులను కనువిందు చేస్తాయి. ఒకప్పుడు మంచినీటి సరస్సుగా ఉన్న ఈ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పక్షుల అభయారణ్యంగా ప్రకటించారు. ఆసియా, ఐరోపా దేశాల నుండి వలస వచ్చే red pochard, common red shanks, Asia open bill, flamingos తదితర రకాల పక్షులను ఇక్కడ చూడొచ్చు. ప్రతి ఫిబ్రవరి నెలలో ఇక్కడ ఆటాపాకా పక్షుల అభయారణ్యంలో పక్షుల పండుగ నిర్వహిస్తారు. పెద్దింట్లమ్మ జాతర మహోత్సవాలు కూడా ఇక్కడ బాగా ఫేమస్. ఈ sarassu తొంభై ఎనిమిది గ్రామాల మధ్య విస్తరించి ఉంది. కృష్ణా జిల్లాలోని తమ్మిలేరు, బుడమేరు, గుండేరు, రామిలేరు వంటి ప్రధాన కాలువలు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తమ్మిలేరు, తోకలపల్లి, ఎర్ర కాలువలతో కొంత భాగం ఈ సరస్సులో కలుస్తాయి. కృష్ణా గోదావరి నీరు కాలువల ద్వారా ఈ సరస్సులో చేరుతుంది. Kolleru సరస్సులో సుమారు ఒకటి పాయింట్ పది లక్షల క్యూసెక్ల నీరు ఉంటుందని అంచనా. సరస్సులోకి వచ్చే నీరు ఆకివీడు సమీపంలోని ఉప్పుటేరు ద్వారా బంగాళాఖాతంలో కలుస్తుంది. Kolleru సరస్సులో అరవై శాతం ఆక్రమణలకు గురి అయింది. అయినప్పటికీ ఇక్కడికి భారీ సంఖ్యలో వచ్చే వలస పక్షులు ఈ సరస్సును చూసేందుకు వచ్చే పర్యాటకులు మనసు దోచుకుంటూ ఈ ప్రాంతాన్ని ఇంకా సజీవంగా ఉంచాయి. Kolleru సరస్సును సందర్శించడానికి ఉత్తమ సీజన్ ఆగస్టు నుంచి మార్చి వరకు. ఈ సమయంలో sarassu నీటితో నిండి ఉంటుంది. Kolleru sarassu వద్దకు వేల సంఖ్యలో వలస పక్షులను ఆకర్షిస్తూ ఉండే సీజన్ ఇది. పచ్చని వరి పొలాలతో ఈ ప్రాంతం ఎంతో అందంగా ఉంటుంది. స్పష్టమైన నీటి మధ్యలో వేలాది పక్షులు, వందలాది జాతులు, వివిధ రకాల వన్యప్రాణులను ప్రత్యక్షంగా చూడడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి మాతా ఒడిలో మునిగి తేలేందుకు ఇదే అత్యుత్తమైన రమ్యస్థానం. మీరు కూడా Kolleru sarassu చూడాలంటే రైల్లో వెళ్ళేవారు ఏలూరు రైల్వే స్టేషన్లో దిగి పదిహేను కిలోమీటర్లు ప్రయాణిస్తే Kolleru వస్తుంది. ఏలూరు నుంచి బస్సు సదుపాయం కూడా ఉంది. ఈ Kolleru కైకలూరుకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది.
అలాగే విజయవాడ నుంచి కూడా నేరుగా ఇక్కడికి బస్సులు రాకపోకలు చేస్తూ ఉంటాయి. కొల్లేరుకు ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే గుంతుపల్లి గుహలు ఉన్నాయి. తొంభై కిలోమీటర్ల దూరంలో మంగినపూడి బీచ్ ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.